Alluri జిల్లా పాడేరు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా కిల్లో వెంకటరమేష్ నాయుడిని ప్రతిపాదించడాన్ని నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు అందరూ నిరసిస్తున్నారు. అధిష్టానాన్ని ఒప్పించి గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్లే విధంగా ఒక అభ్యర్థిని సూచించవలసిందిగా జీకే వీధి మండల తెలుగు యువత అధ్యక్షుడు ముర్ల కోటేశ్వరరావు తెలిపారు. పార్టీయే ముద్దు, ఈ అభ్యర్థి వద్దు అనే నినాదంతో తమ నిరసనను తెలియచేయడం జరిగింది.
మరి జీకే వీధి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి ఈ రోజున 2024 సంవత్సరానికి మరి టీడీపీ నుంచి బరిలో దిగడానికి మరి చంద్రబాబు నాయుడు గారు మరి అభ్యర్థిని నియమించడం జరిగింది. మరి ఆ అభ్యర్థి ఈరోజు నియమించినటువంటి అభ్యర్థి మరి ఇప్పుడు పాడేరు నియోజకవర్గంలోని సరైనటువంటి వ్యక్తి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఎందుకంటే సుదీర్ఘంగా ఈ పాడేరు నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలుగా బలపడుతూ ఈ పాడేరు నుంచి గెలవడానికి ఒక అవకాశం ఉన్నటువంటి పాడేరు నియోజకవర్గం నుంచి సరైనటువంటి క్యాండిడేట్ ఇవ్వకపోవడం ఇది సరికాదు. మరి ఒకసారిగా పునరాలోచన చేసి మళ్ళీ <clears throat> బాబు గారు పునరాలోచన చేసి మళ్ళీ సరైన వ్యక్తులకి ఇవ్వడం కోసం మీరు ఆలోచిస్తారని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరు కలుపుకొని ఒక్కసారిగా మీరు ఆలోచించి గెలిపే ముఖ్యంగా మీరు అజెండాగా పెట్టుకొని ఒకసారిగా మీరు ఆలోచించి ఈ యొక్క సీటుని మళ్ళీ పునరాలోచన చేసి మంచి నిర్ణయం తీసుకుంటారని ఈ సందర్భంగా ఆలోచిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అభ్యర్థి వద్దు, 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 అభ్యర్థి వద్దు.
తెలుగుదేశం ముద్దు, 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 తెలుగుదేశం ముద్దు,